ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే ప్రస్తుతం వర్తిస్తుంది. అలాగని తెలంగాణలో పెన్షన్దారులకు ఇది వర్తించదు అని కాదు. రానున్నటువంటి ఒకటి రెండు నెలల్లో ఇదే అప్డేట్ తెలంగాణలో కూడా వచ్చే అవకాశము ఉంది. కాబట్టి తెలంగాణలో పెన్షన్లు తీసుకునేవారు కూడా ఈ విషయం తెలుసుకుంటే మంచిది. ఇక ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంలో భాగంగా లక్షల మంది అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నారు అని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. అనర్హులు అంటే ఇక్కడ వికలాంగుల కేటగిరీల్లో నకిలీ సదరం సర్టిఫికేట్లు తీసుకొని పెన్షన్లు పొందుతున్నటువంటి వారు, ఆ తర్వాత ఇక్కడ ఆధార్ కార్డులో ఇక్కడ వయసును పెంపొందించుకొని వయసు లేకున్నా కానీ ఎక్కువ వయసు చూయించుకొని పెన్షన్లు పొందుతున్నటువంటి వారు, ఈ విధంగా అనేక రకాల అనర్హులు ఈ పెన్షన్లను తీసుకుంటున్నారని ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. ఇది ఒక భాగం. కానీ ఈ అప్డేట్ ఏంటి అంటే, ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లలో భాగంగా నకిలీ వేలి ముద్రలతోటి పెన్షన్లను తీసుకుంటున్నటువంటి అక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేల సంఖ్యలో జరుగుతున్నాయి అని చెప్పేసి యుఐడిఏఐ వాళ్ళు గుర్తించడం అనేది జరిగింది. దీనికి కారణం ఏంటి అంటే, ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ఇక్కడ వేలిముద్రల స్కానర్ల ద్వారా జరుగుతుంది. ఈ వేలిముద్ర స్కానర్లు ఇప్పటికే ఎల్ జీరో ఆర్టీ వేలిముద్రల స్కానర్లను ఏపీ ప్రభుత్వం వాడడం అనేది జరుగుతుంది. ఈ స్కానర్లు కాలం చెల్లినవిగా ఇక్కడ మారిపోయాయి. సరైన విధంగా ఈ వేలిముద్రలను గుర్తించడం లేదు అని చెప్పేసి యుఐడిఏఐ వాళ్ళు ప్రభుత్వానికి తెలియజేయడం అనేది జరిగింది. వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ నకిలీ వేలిముద్రల ద్వారా పెన్షన్లు తీసుకునేటువంటి వారిని అరికట్టాలి అని చెప్పేసి వీటి స్థానంలో ఎల్ వన్ ఆర్టీ అత్యాధునికమైనటువంటి వేలిముద్రల స్కానర్లను వినియోగించి పెన్షన్లను పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. దీనిలో భాగంగానే ఇక్కడ యాభై మూడు కోట్ల డెబ్బై లక్షలను ఈ స్కానర్ల కొనుగోలుకు ప్రభుత్వం కేటాయించడం అనేది జరిగింది. ఈ డబ్బుతోటి ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఫింగర్ ప్రింట్ మిషన్లను, స్కానర్లను కొనుగోలు చేసి మనకు అక్టోబర్ నెల నుంచే ఈ పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుందని ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. ఇది లేటెస్ట్ అప్డేట్. అంటే దీనివల్ల ఇక్కడ సాధారణంగా ఈ పెన్షన్లు పొందుతున్నటువంటి పేదలకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కానీ ఇక్కడ నకిలీ వేలిముద్రలు ఎవరైతే సృష్టించారో వారి పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారిని అరికట్టడానికే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఇలాంటి నకిలీ వేలిముద్రలతోటి పెన్షన్లు తీసుకునేవారు కూడా ఆ తెలంగాణలో కూడా చాలామంది ఉన్నారు అని ఒక ప్రచారం అనేది ఉంది. ఈ కొత్త వేలిముద్రల స్కానర్ల కొనుగోలు తెలంగాణలో కూడా చేపట్టి ఈ కొత్త స్కానర్లతోటి పెన్షన్లు పంపిణీ చేసే అవకాశము తెలంగాణలో కూడా ఉంది. ఈ విషయము తెలంగాణ ప్రభుత్వం దృష్టికి కూడా రావడం అనేది జరిగింది. రానున్నటువంటి ఒకటి రెండు నెలల్లో ఈ కొత్త స్కానర్లు కొనుగోలు చేసి తెలంగాణలో కూడా ఈ కొత్త స్కానర్ల ద్వారానే ఈ పెన్షన్ల పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.